బీసీల ఐక్యత ఉంటేనే ఏదైనా సాధిస్తామంతా మనం. ఈ ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్ కు చరిత్ర ఉన్న విషయాన్ని పూర్తి చేస్తాం. ఈ సందర్భంగా పంతొమ్మిది వందల మూడులో పి హనుమంతరావు గారి నేతృత్వంలో సోనియా గాంధీ గారికి పిలిపించి పెద్ద ఎత్తున బీసీ సభ పెట్టిన ఘనత ఈ గ్రౌండ్ కున్నది. అందుకే మల్లన్న గారు ఈ గ్రౌండ్ సెలెక్ట్ చేసుకొని ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున బీసీల యుద్ధానికి శ్రీకారం చుట్టడానికి స్థలాన్ని ఎంపిక చేసుకున్నందుకు ఇది సాంప్రదాయంగా మేమందరం నమ్ముతుండేది. ఈ స్థలంలో ఏ మీటింగ్ పెడితే తప్పకుండా సక్సెస్ అవుతుంది, తీరుతుందనే ఒక సంకల్పం మాకుంది. ఆనాడు మీటింగ్ పెడితే కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి శ్రీకారం చుట్టిన స్థలం ఇది ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్ అని చెప్తున్నాను. ఈనాడు మరి మల్లన్న గారితో సహా మరి జాతీయ స్థాయిలో బీసీల కోసం పోరాటం చేస్తున్న ఆర్ కృష్ణయ్య గారు ఒక ఐఏఎస్ ఆఫీసర్ గా ఉండి వాళ్ళు కూడా పనిచేసినప్పుడు ఏ విధంగా అవతల జరిగా ఉన్న గుర్తించి ఈనాడు బలహీన వర్గాల కోసం పోరాటం చేస్తున్న ఆర్ కృష్ణయ్య గారికి, వేదిక పైన కుల పెద్దలందరికీ కూడా పేరు పేరున బీసీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మీ అందరూ కూడా చెప్పారు నిమిషాలు చెప్పారు కనుక బడుగు బలహీన వర్గాలతో సహా అట్టడుగు వర్గంలో ఎంబీసీలందరూ కూడా వార్డు మెంబర్ కాని పరిస్థితులు చాలా ఉన్నాయి. ఈ రోజు స్వాతంత్రం డెబ్బై సంవత్సరాలు దాటినా కూడా అలాంటి వారు కూడా రాజకీయ చైతన్యం కల్పించడానికి ఈ వేది యొక్క శ్రీకారం చుట్టాలని మనం చేస్తూ మరి రాజీవ్ గాంధీ గారు భారత జోడో జోడో యాత్ర చేస్తున్న సందర్భంగా మరి భారతదేశంలో కులగణన చేయాలని శ్రీకారం చుట్టింది. అది ప్రప్రథమంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు వరకు తెలంగాణలో కులగణన చేసిన జరిగింది. ఏది ఏమైనా కానీ బడుగు బలహీన వర్గాల ఎంపీస్ అందరికీ కూడా స్థానిక సంస్థల నుంచి రిజర్వేషన్ యాభై శాతం దాటినప్పుడే నిజమైన బడుగు బలహీన వర్గానికి ఈ యుద్ధ వేదిక సాహసం అవుతుందని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన నిర్వాహకులందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాను. బీసీల ఐక్యత.